హాయ్. చాలామంది నన్ను అడిగే క్వశ్చన్, కాంటెస్ట్ అన్నావు కదా, అది ఇంకా రన్ అవుతుందా లేదా ఆపేసావా, ఒక్క మంత్ మాత్రమే పెట్టావా, తర్వాత ఇంకే పెట్టట్లేదా అని ఇట్లా చాలా క్వశ్చన్సే వచ్చినాయి. లేదండి, నేను ఒక్క మంత్ మాత్రమే పెట్టలేదు. ప్రతి మంత్ కూడా కాంటెస్ట్ ఇంకా రన్ అవుతుంది. ప్రతి మంత్ కూడా వాళ్ళ డ్రాలో ఒకరి పేరు తీయడం, వాళ్ళకి ఫ్రీగా కుట్టిస్తున్నాను. కాకపోతే వీడియో తీసి అప్లోడ్ చేసే అంత టైం నాకు ఉండట్లేదు. వీడియో తీసి అప్లోడ్ చేయడానికి కుదరట్లేదు. కానీ ప్రతి నెల డ్రా తీస్తున్నాను, వాళ్ళకి కాల్ చేస్తున్నాను. ఎవరి పేరు అయితే వచ్చిందో వాళ్ళకి కాల్ చేసి వాళ్ళకి కుట్టివ్వడం అయితే జరుగుతుంది. ఖాళీ లేదు, ఎందుకంటే తెలుసు టైలర్స్కి అందరికీ పండగ సీజన్, అది అయిపోయిందంటే ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్. చాలామంది అడుగుతున్నారు, ఈసారి ఎట్లయినా వీడియో తీసి పెడదామని చెప్పి ఈసారి వీడియో తీస్తున్నాను. కాంటెస్ట్ అయితే నడుస్తూనే ఉంది. ప్రతి మంత్ ఫస్ట్ తారీఖు నుంచి నెక్స్ట్ మంత్ ఫస్ట్ తారీఖు వరకు ఎవరికైతే కుడతానో వాళ్ళందరి పేర్లు రాసి డ్రా తీసి ఆ డ్రాలో వచ్చిన వాళ్ళకి ఫ్రీగా బ్లౌజ్ అయితే కుట్టిస్తున్నాను. ఓకే, ఇప్పుడు మొన్న కుట్టించుకున్న జనవరి మంత్లో కుట్టించుకున్న వాళ్ళ పేర్లు ఇవి, ఒకసారి చదువుతాను. లల్లి భీమడోలు, సత్యవతి బోనుపల్లి, సోను అడవికొలను, విజయలక్ష్మి ఆంటీ బోనుపల్లి, భారతి గారు బోనుపల్లి, అంబిక భీమవరం, నవ్య బోనుపల్లి, సుబ్బలక్ష్మి బోనుపల్లి, రమాదేవి అడవికొలను, చిన్ని బోనుపల్లి, విజయలక్ష్మి ఆంటీ బోనుపల్లి, మున్నక్క సరిపల్లి, హారిక బోనుపల్లి, ఇంటిపైన ఆంటీ బోనుపల్లి, సాన్వి గారు బోనుపల్లి, రావతి గారు బోనుపల్లి, కాంతమ్మ గారు బోనుపల్లి, భవానీ. వీళ్ళది ఊరు నాకు తెలీదు, బట్ ఫోన్ నెంబర్ ఉంది. తిన పేరే వస్తే గనక ఫోన్ చేసి ఇన్ఫామ్ చేయొచ్చు. ఉష బోనుపల్లి, దుర్గా బోనుపల్లి, సౌజన్య గారు బోనుపల్లి, సునీత బోనుపల్లి. ఒక 25 ఏమో వచ్చినట్టున్నాయి, 25 are 22. వీళ్ళందరి ఒక్కొక్కరి నాలుగేసి మూడేసి బ్లౌజులు ఈ 20 నెంబర్స్వి ఇవన్నీ కుట్టి ఇచ్చేసరికి నాకు అస్సలు ఖాళీ లేదు. సో అందుకనే ఈ చాలామంది అడుగుతున్నారు కదా, వీళ్ళందరి డ్రా తీసి పెడదామని చెప్పి ఈసారి అయితే వీడియో చేయడం జరుగుతుంది. సో నేను ఇప్పుడు చదివిన పేర్లన్నీ ఇవి. ఈ బాక్స్లో ఈసారి డ్రాలో ఎవరి పేరు వస్తుందో చూద్దాం.
ఇక నుంచి డ్రాలో కుట్టించిన వాళ్ళవి కూడా వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. సో మీ డౌట్ కొంచెం క్లారిటీ అవుతుంది, నిజంగా నేను కుట్టిస్తున్నానా అని. నిజంగా కుట్టిస్తున్నానండి. ప్రతి నెల ఈ డ్రా తీసినప్పుడు మాత్రం ఎక్సైట్మెంట్ చాలా ఉంటుంది, ఈ మంత్ ఎవరి పేరు వస్తుందా అని. అంటే ఇచ్చేది చిన్నదైనా కూడా ఫ్రీగా అనేసరికి ఒక ఎక్సైట్మెంట్ ఉంటుంది కదా. ఇంకా చాలు. ఇదే, సారీ, రెండు వచ్చినాయి. చూద్దాం ఎవరి పేరు వస్తుంది. కాంతమ్మ గారు, భువనపల్లి, ఈవిడి పేరు వచ్చింది. సో ఈవిడికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఈసారి ఈవిడితో వీడియో తీయించి చెప్తాను.